జానకి, నేనే మాట్లాడుతున్నాను.
ఏం చెప్పండి?
జానకి, బహుశా బహుశా ఇదే నేను నీకు చేసే ఆఖరి ఫోన్ కావచ్చు.
ఏమండి?
ముందు నేను చెప్పేది విను. నేను ప్రతి నెల నా జీతంలో రెండు వేల రూపాయలు తక్కువ నీకు అబద్ధం చెప్పాను. దాంతో నా పేరు LIC కట్టాను. దానికి సంబంధించిన పేపర్లన్నీ మన బీరువాలో ఉన్నాయి. అది మొత్తం రెండు లక్షల రూపాయలు వస్తుంది. దాంతో మన బిడ్డలకి వాళ్ళ భవిష్యత్తుకి ఎలాంటి లోటు రాకుండా చూడు. వాళ్ళ జీవితంలో రెంటి గురించి ఏడవకూడదు. ఒకటి ఆకలి గురించి, రెండు నాన్న గురించి. అమ్మా నాన్న రెండు నువ్వే. వాళ్ళు పెంచి పెద్ద చెయ్యి. ఒకసారి నువ్వు అన్నావే, అంత పెద్ద చేపల తొట్టిలో ఆ నాలుగు చేపలే ఉన్న చిన్న తొట్టి ఎందుకు తీసేయండి అని. పెద్ద చేపల తొట్టి బద్దలైపోయింది. ఆ చిన్న తొట్టిలో ఉన్న నీళ్లే చేపలను బ్రతికించాయి. అదే మన మధ్యతరగతి బ్రతుకు.